Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, నేను ఎక్కువగా జడ్చర్ల షాద్నగర్లో అయితే ఎక్కువ ప్లాట్లకు సంబంధించిన వీడియోలు పెడుతుంటాను. సో నా ప్లాట్లు చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ నేను ఇంత తక్కువ బడ్జెట్లో ప్లాట్లు పెడుతున్నారని షాక్ అవుతుంటారు. బట్ వాస్తవం ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వెంచర్లో ఇక్కడ ఉన్న రేట్ల కంటే డబల్ రేట్లు ఉన్నాయి. అది గ్యారంటీగా మీరు వచ్చి చూస్తేనే మీకు కంపారిజన్ అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటప్పుడు నేను 50% డిస్కౌంట్లో మీకు ప్లాట్లు ఇప్పిస్తున్నట్టే. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం డిటిసిపి లేఅవుట్లో 33 ఫీట్ల రోడ్డుకి 165 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఏ స్టోన్ అయితే ఇక్కడ ఉందో స్టోను, ఇక్కడ నుంచి ఆ స్టోను, ఆ స్టోను, ఈ స్టోన్ అనమాట. సో ఇది మొత్తం కూడా 33 45 సైజులో 165 గజాల ప్లాటు, 60 ఫీట్ల రోడ్డుకి బ్యాక్ సైడే ఉంటుంది అనమాట. ప్లాట్ ముందర అయితే 33 ఫీట్ల రోడ్డు ఉంది. దీంట్లో మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు, రోడ్డు కటింగు, సెంటర్లో 60 ఫీట్ రోడ్డు, డివైడర్ అన్నీ వేశారు. ఇక్కడ మీరు లొకేషన్ పరంగా చూసుకుంటే అక్కడ కనపడేదే మనకు జడ్చర్ల SEZ అనమాట. ఒక 30-40 కంపెనీలు ఉంటాయి అందులో. ఇక్కడ నుంచి బెంగళూరు హైవే 1 కిలోమీటర్ అవుతుంది మనకు. ఇక్కడ నుంచి షాద్నగర్ 30 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ వచ్చేసి 1 గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. జడ్చర్లకు అయితే 3 కిలోమీటర్లు అయితే రీచ్ అయిపోవచ్చు. ఇది మంచి కన్స్ట్రక్షన్లు జరుగుతున్న ఏరియా అనమాట. మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు, మంచిగా విల్లా ప్రాజెక్ట్ కూడా కడుతున్నారు. సో కన్స్ట్రక్షన్లు జరుగుతున్న చోట చాలా తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అయితే వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఉన్నాయో వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి. Thank you.